పిల్లలకి నేర్పించాలి, ధైర్యం నూరు పోయాలి, ధైర్యంగా ఉండాలని, దేవుని పట్ల ధైర్యంగా, దేశం పట్ల ధైర్యంగా ఉండాలని నూరు పోయవలసినటువంటి వారమైన, ఖడ్గము ధరించవలసినటువంటి వారమైన ఖడ్గదారులు. ఈ మళ్ళీ అక్కడికి వస్తున్నాను. ఇది సొలొమోను పల్లకి అరవై అరవై వచ్చుతున్నది, పల్లకి వచ్చుతున్నది. ఆ సొలొమోను పల్లకంటే సమాధానకర్తకు వెయ్యవలసినటువంటి మంచము మనం వెయ్యవలసినటువంటి వారమై ఉన్నాం. మంచం అంటే సంఘం అన్నారు. మంచం అంటే మన హృదయమే, మంచం అంటే మన సన్నిధే. మనము సన్నిధి చేసుకుంటున్నామంటే అక్కడ ఏంటి, ప్రభు సమాధానకర్తగా మన దగ్గరకు వచ్చి పవళించవలసినటువంటి వారై ఉన్నారు, విశ్రాంతి తీసుకోవలసినటువంటి వారు వారై ఉన్నారు. ఎన్ని కష్టాలున్నా సరే ప్రభువా నువ్విచ్చిన ఈ కష్టాన్ని నేను జయించడానికి శక్తి తండ్రి. అంటే ఎందుకు ఇచ్చావు నాయన, నేనే కనపడ్డానా, నాకే ఇచ్చావు ఈ కష్టం, నాకే ఇచ్చావు ఈ అనారోగ్యము, నాకే ఇచ్చావు ఈ బాధ అని అంటే ఆయన్ని పొడిచినట్లు అవుతుంది అట. ఆయన అనుమతించాడు గనక మనకి ఏ జబ్బు వచ్చినా ఏ కష్టం వచ్చినా ఆయన అనుమతిస్తేనే తప్ప రాదు. ఎందుకో తెలుసు, యోబుకి ఏమొచ్చిందండి, అనుమతించాడటండి, ఆర్డర్ ఇచ్చాడంట సాతానికి. అనుమతించాడు గనక ఆ సాతాను వెళ్ళడానికి అవకాశం కలిగింది. కనుక అనుమతించాడు. నువ్వు అనుమతించినటువంటి యొక్క ఈ తెగులు, ఈ పరిస్థితులు నాకు నువ్వే తీసిపెట్టు తండ్రి, ఇచ్చినందుకు నీకు వందనాలు అనాలంట. అనగలుగుతామా? అనలేము, తిట్టుకుంటాం తప్ప అనలేమండి. అలాగ అనగలిగితే చిరునవ్వు నవ్వుకుంటాడంటండి తండ్రి. తండ్రికి ఎంత తెలుసా, నువ్వు ఇచ్చావు నాయన, నువ్వే జయించే జయించే శక్తిని ఇస్తావు, నీకు వందనాలు, ఇచ్చావు కదా నాయన. అందుకే మరి శ్రమ వచ్చావు కదా, తెచ్చిందేదో ఇచ్చే వెళ్ళిపో అన్నదా. అన్న దైవజనుల మాటలు ఎంత చక్కని మాటలండి, మనకు పౌరుషం వచ్చే మాటలు, ఎంత ఆనందకరం, ఎంత బలకరమైనటువంటి మాటలు దేవుడు మనకిస్తున్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కొలసి పత్రిక ఒకటి పదిహేడు ఒకసారి చూడమ్మా. కొలసి ఒకటి పదిహేడు. ఈ పల్లకి వస్తుంది. ఆ పల్లకంటే మనమేనని చెప్పాను మీకు, నేను సంఘమే అని చెప్పాను, మన సన్నిధి అని చెప్పాను నేను.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆ సన్నిధిలోకి వచ్చినటువంటి వారికి దేవుని యొక్క శక్తి కలిగినటువంటి వారమై మనము ఉండాలి. వచ్చిన వారు కూడా అటువంటి శక్తిని పంచి పెట్టవలసినటువంటి వారమై ఉన్నాం.
ఆయన అన్నిటికంటే ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఏంటమ్మది? ఏటమ్మా? అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు నీ దగ్గర ఉన్నాడు.
ఆయనే సమస్త
ఏంటి ఒకసారి ఆలోచించండి, ఎవరండి నీ దగ్గర ఉన్నవాడు? అన్నిటికంటే ఏంటి? భూమి ఆకాశముల కంటే, కొండల కంటే, నదుల కంటే, ఈ వృక్షాదుల కంటే, జంతువుల కంటే, జీవుల కంటే, పురుగుల కంటే కూడా ముందుగా ఉన్నవాడై ఉన్నాడు.
ఆయన
ఆది సంభూతుడై ఉన్నాడు. అలాంటి దేవుడు నీ దగ్గర ఉన్నాడు. అన్నీ పుట్టించిన వాడు ఆయన, నిన్ను పుట్టించిన వాడు ఆయన. అంత సర్వశక్తిమంతుని యొక్క చేతులు నువ్వు ఉన్నావంటే నువ్వెందుకు బెంగ పెట్టుకోవాలి? ఎందుకు వెనకంజ వెయ్యాలి? చెప్పమ్మా.
ఆయనే సమస్త ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ వాక్యమే మనం అస్తస్మానం చదువుకోవాలటండి. నోట్ చేసుకోండి. కొలస్సీ పత్రిక ఒకటి పదిహేడు, కొలస్సీ పత్రిక ఒకటి పదిహేడు. ఆయన అన్నిటికీ ముందున్నాడు, ఆయనే సర్వాంశ సంభూతుడై ఉన్నాడు, ఆయనే సమస్తమునకు ఆధారమై ఉన్నాడు.
ఆయనే సమస్తం.
ఇంకంతకంటే ఏం కావాలి? ఇది పట్టుకోండి. ఇది పట్టుకుని మనము ఇంతటి సర్వశక్తిమంతుడవు నువ్వు నాకు తండ్రిగా దొరకవు తండ్రి, నా సమస్త సమస్యలకు నీవు సమాధానమై ఉన్నావు, నీకే సమర్పణ చేస్తున్నామని మనం చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక మరి ఇంకా ఏం ఇంకా ఏముందమ్మా అక్కడ? ఏటమ్మా? ఈ సంఘం అనేటటువంటి దానికి శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు ఆయన శరీరం మనం ఎంత గొప్పగా ఏర్పాటు చేసుకున్నాడండి. శిరస్సు ఆయనే ఉన్నాడు. శిరస్సు ఎలా నడిపితే అలా నడుస్తాం మనం, అవునా కదండి? ఇక్కడ ఏ ఆలోచన వచ్చిందో దాని ప్రకారంగానే నడుస్తాం మనం, అలాగే అడుగులేస్తాం మనం. మనకు మన ఇష్టం కాదు, ఈ శరీరం నడిపించేది శిరస్సు. కనుక ఆయన యొక్క అధీనములో ఉన్నాము, ఆయన యొక్క ఆధిపత్యంలో ఉన్నాము. ఆయన ఏం చెప్తే చేయవలసినటువంటి వారమైన. అక్కడికి అది అయిపోయిందమ్మా. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి కనుక ఇప్పుడు వీరు ఖడ్గ వీరులు, ఖడ్గదారులు, యుద్ధ వీరులు. ఈ పరివారం అటండి. మీరందరూ కూడా ఏమై ఉన్నారు తెలుసా? ఖడ్గం పట్టుకున్నారా? ఏది మీ చేతిలో ఖడ్గం ఏది? ఎప్పుడైనా తెచ్చుకున్నారా? ఓ కత్తి కానీ ఓ కడవలు కానీ మీ సంచిలో వేసుకుని పట్టుకొచ్చారా? ఏదమ్మా మీ ఖడ్గం ఏదమ్మా చూపించండి. ఇదే ఖడ్గం అనమాట అండి. ఈ ఖడ్గము మన చేతిలో ఉండాలి, మన గుండెల్లో ఉండాలి. ఈ ఖడ్గమే ఈ ఖడ్గమే నిన్ను నన్ను కూడా రక్షించేది. ఖడ్గ ఏంటమ్మన్నారండి? ఖడ్గదారులు అంటే ఖడ్గం చేతితో పట్టుకున్న వాళ్ళు. ఖడ్గము చేతిలో ఎవరికైతే ఉందో వారు ఖడ్గదారులు. ఈ ఖడ్గదారులు ఏమై ఉన్నారు తెలుసా? యుద్ధ వీరులై ఉన్నారు. ఇటువంటి సమస్య వచ్చిన యుద్ధ వీరులు యుద్ధ వీరులై ఉన్నారు గనక ఈ యుద్ధ వీరులు ఎవరో తెలుసా? పాత నిబంధనలో ఉన్నటువంటి వీరులు కొంతమంది, కొత్త నిబంధనలో ఉన్నటువంటి వీరులు కొంతమంది. ఇప్పుడు సంఘకాలంలో ఉన్నటువంటి నువ్వు నేను మనమే యుద్ధ వీరులమై ఉన్నాము. ఖడ్గం మన చేతిలో ఉంది. ఈ ఖడ్గంతో ఏం చేస్తున్నాము? వీరత్వంతో యుద్ధము చేస్తూ ఉన్నాం. వీరత్వంతో యుద్ధం చేస్తూ ఉన్నాం. ఇంక నీరు గారిపోవలసిన పని లేదు. ఎలాగ ఉండాలట? ఉసూరుమంటా ఉండాలా? చెప్పండి, ఎలా ఉండాలి? ఉసూరు ఉసూరు రసూరు ఉసూరుమంట, ఎండలో వచ్చేసి ఉసూరు ఉసూరుమంట అని చూడండి. హుషారుగా ఉండాలి. చెప్పాలండి, హుషారుగా ఉండాలండి. హుషారే మన యొక్క జీవిత లక్ష్యమై ఉండాలి. చచ్చిన వాళ్ళం కాదు మనము. మొన్నటి చరణం పాడనేంటి? బ్రతికిన చేపలమై ఎదురు బహాటముగా ఎదురేదాలి. బహాటముగా ఎదురీత ఎదవలసినటువంటి వారమైన బహాటముగా బహాటము. చచ్చిన చేపలం కాదు మనం, కొట్టుకుపోవడానికి బ్రతికిన చేపలమై ఉన్నాము. చచ్చిన చేపలు ప్రవాహమునకు ఎదురుగా వెళ్ళనేరావుగా, చేపనై బాహాటముగా శ్రమలకెదురు నెగెదను గాన నేనేల భయపాడవలెను, నేనేల చవలెను, నా యేసుడు నాకుండగా నన్నేది ఏమి చేయదు. నా యేసుడు నాకుండగా నన్నేది ఏమి చేయదు. రోమాపత్రిక పదమూడు పన్నెండు. మనం ఏమై ఉన్నామని చెప్పాను?
రాత్రి చాలా గడిచి
సహకారం ఖడ్గదారులు, యుద్ధ వీరులు. ఇది మీకు సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ చేత్తో పట్టుకోవాలి మీరు. యుద్ధ వీరులంట, ఖడ్గదారులంట, ఖడ్గం చేత్తో పట్టుకుని యుద్ధం చేసే వీరులై ఉన్నారు. అది గుర్తుంచుకోండి మీరు. అంతేగాని నా దగ్గర ఏముంది, ఏం చేయగలను నేను, వాళ్ళైతే ఇలా చేయగలరు, వీళ్ళైతే అలా చేయగలరు, నేను కాదమ్మా చేసేది అని అంటున్నారా మీరు? అలాగైతే మనలో ఖడ్గదారులం కాదు మనం, యుద్ధ వీరులం కాదు మనం. చూడమ్మా, చెప్ ఏటమ్మా, రాత్రి చాలా గడిచి
రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక
పగలు సమీపముగా ఉన్నది కనుక మనము
మనము అంధకార క్రియలను విసర్జించి
అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము.
తేజ సంబంధమైన యుద్ధోపకరణం ధరించుకుందాము ధరించుకుందాము
యుద్ధోపకరణాలు ధరించుకో. చీకటి చాలా గతించిపోయిందట, తెల్లారే సమయం వచ్చేసింది. అంటే రెండవ రాకడ సమయం వచ్చేసింది.
పగలు సమీపం
మొదటి జామ అయిపోయింది, రెండవ జామ అయిపోయింది, మూడవ జామ అయిపోయింది, నాలుగో జాములో ఉన్నాము. ఇప్పుడు ఎప్పుడు వస్తారో తెలియదు. అరుణోదయంలో ఉన్నాం. అరుణోదయం అంటే ఏంటో తెలుసా? అరుణోదయం అంటే తెలుసా? ఆరు గంటల కంటే ముందు తెల్లారుతా చూసారా, తెల్ల తెల్లగా ఉంటుంది, ఇంకా సూర్యుడు ఉదయించడు. దాన్ని అరుణోదయ కాలం అంటారు. సూర్యుడు ఇంకా రాకపోయినా కూడా వెలుగు వస్తుంది మనకి. వెలుగు వచ్చేసి లెగండి లెగండి అంటాం మనం. అప్పటికి సూర్యుడు ఇంకా రాడు, కానీ వెలుగు వస్తుంది. అది అరుణోదయ కాలము. చీకటి గతించిపోయింది, పగలు సమీపిస్తూ ఉంది.
పగలు సమీపంగా
ఇంకా మనం తేజస్ సంబంధమైనటువంటి యుద్ధో అంధకార సంబంధమైనటువంటి క్రియలను విసర్జించి, అదొకటి ముందు అంధకార సంబంధమైన క్రియలు విసర్జించాలండి మనం.
అంధకార విసర్జించి క్రియలను విసర్జించి
ఆ చెట్టు చేమలకి ఇంకా మొక్కవలసిన పని లేదు, ఇంకా ప్రసాదాలు తినవలసిన పని లేదు, వాళ్ళతో మనకి ఏ విధమైనటువంటి టచ్ లేదు. కనుక మనం ఏం చేయాలంటే ఇప్పుడు యుద్ధోపకరణములు, తేజ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములు మనము సంపాదించుకోవలసినటువంటి వారమైన. రెండవ కొరింథీ పత్రిక ఆరు ఏడు, రెండవ కొరింథీ పత్రిక నోట్ చేసుకోండి, మీకు ఎప్పటికైనా అవసరము, నోట్ చేసుకోండి. రెండవ కొరింథీ పత్రిక వినేసేసి ఊరుకోవడం కాదండి.
వలనను
దైవజనులు ఏం చెప్పారంటే నోట్సులు చెప్పేవారు ఎక్కువ.
దైవజనులు ఏం చెప్పేవారండి? నోట్సులు చెప్పేవారు. ఆ నోట్సులే ఎంతోమంది ఇప్పుడు బోల్డ్ బోల్డ్ పుస్తకాలు అత్యుత్తించేస్తున్నారు. దేవదాస్ అయ్య గారు చెప్పినటువంటి నోట్సులు, ఆయన చెప్పగా రాసుకున్నటువంటి నోట్సులు చాలామంది దగ్గర ఉన్నాయి. కానీ అవి వెలుగులోకి రావట్లేదు. వారంతట వారే ప్రకటన చేసుకుంటూ ఉన్నారు. అది లేని వారికి ఏమీ లేదు, అది ఉన్న వారికి అంతా ఉంది. కనుక నోట్సులకు అంత విలువ ఉంది. ఇంకోటి చెప్పారు దేవదాస్ అయ్య గారు, ఏమని తెలుసా? మీరు ఎప్పుడో రాసుకున్నటువంటి నోట్సులు అప్పుడప్పుడు తిరగే చూసుకోండి అని. అయ్య బాబీ నా నోట్సులు అని బీరువాలో పెట్టేసేసు, బాగానే ఉంది, బీరువాలో పెట్టేసుకోవచ్చు, భద్రపరచుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు ఏం చేయాలంటే అందులో ఏం చెప్పారు దేవుడు, అయ్యగారు ఏం చెప్పారు, అవన్నీ కూడా మనం ఒకసారి తిరగేసుకోవాలంటే అండి. తిరగేసుకుని బలం చేకూర్చుకోవాలన్నమాట అండి. అది ఇతరులకి చెప్పాలి. చెప్పమ్మా.
సత్యవాక్యము చెప్పుట వలనను
సత్యవాక్యము చెప్పుట వలనను
దేవుని బలము వలనను
దేవుని బలము వలనను కూడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఉండవలెను.
కుడి ఎడమల నీతి ఆయుధములు
ఎలాంటి ఆయుధాలటండి?
నీతి ఆయుధం
ఎక్కడుండాలటండి?
కుడి ఎడమ.
కుడి ఎడమ. మన ఆయుధములు కుడి ఎడమ. ఈ ఆయుధాలు ఎందుకో తెలుసా? ఇటు అటు కూడా. వాక్యానికి ఎన్ని అంచులు ఉన్నాయండి? అది వాడి అయిన అంచులు. ఇటు కొట్టాలి, ఇటు కొట్టాలి. అయ్యో నా దగ్గర అయ్యలేవు, లేకపోతే నా నేను ఏం చేద్దును అనొద్దు. కుడి ఎడమ ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి. వాక్యం వాక్యం చెప్పడానికి నేను రెడీ అవ్వలేదండి అని అనకూడదంటండి. అయ్యగారికి ఎప్పుడు ఖాళీ ఉండదో అప్పుడు మాకు అవకాశం వస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు మేము ఏమై ఉండాలి అప్పుడు? ఇలాగనమాట అండి, సిద్ధపడి ఉండాలన్నమాట అండి. ఇప్పుడు ఇప్పుడే నాకు అన్నారు తాయితీగా వద్దాం ఇంకా తాయితీగా అని అనుకుంటున్నాను నేను. అనుకుంటుంటే అమ్మ నాకు పలానా చోట పని ఉంది, ఎళ్ళు వాక్యం చెప్పు అన్నాడు. అయ్యి బాబా అప్పటికప్పుడు అప్పటికప్పుడు గొప్ప తడుకు తడుకుని చెంగు తడుకుని వచ్చామన్నమాట అండి. కనుక ఎందుకు ఎందుకంటే ఆయన వాడుకుంటున్నాడు దేవుడు. సిద్ధపడి ఉండాలన్నమాట అండి. సిద్ధపడి సిద్ధలు సిద్ధల్లో నూనె పోసుకుని ఒత్తు పోసుకుని రెడీగా ఇలా ఇలా వెలిగించగానే అలా వెలగడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. ఆ యొక్క పాటలో చరణంలో ఉందన్నమాట అండి. ప్రతిదీ లెక్క ఉండాలంటే అండి. పైసలతో సైతము ఇలా పట్టుకొచ్చి అలాగ ఇచ్చేయాలట. నువ్వు వంద రూపాయలు ఇచ్చి సరుకు సామాను తెమ్మనవు అనుకో, ఓ పదో ముప్పయో మిగిలాయి అనుకో, జేబులో వేసుకుని అయ్యా తెచ్చేసాను సరుకులు అనేవాళ్ళు ఉన్నారు. అయ్యా సరుకులు తెచ్చాను అక్కడ పెట్టాను, మిగిలింది ఇదిగోనండి అని ఇచ్చేవాళ్ళు ఉన్నారు. లెక్క వలన మహిమ, దేవునికి మహిమ అంటే ప్రతిదీ లెక్క. ఆయన ప్రతిదీ లెక్కేనండి. ఆయనకి ఎవరికండి? దేవుని. ఎందుకో తెలుసా? ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు విరిచి వడ్డించి నప్పటికి అందరికీ పంచిపెట్టేసిన తర్వాత మిగిలి పడేయండి అన్నాడు ఆయన. ఎలాగో ఆయన వేస్ట్ చేసేయండి దాన్ని పడే, వాటిని ఏం చేయమన్నారండి?
ఎంత గొప్ప ఏర్పాటో చూడండి. గంపలకెత్తండి మిగిలిన ముక్కలు, గంప మిగిలిన ముక్కలు అలాగే వేయండి, ఏదో కొంచెం చెంగేసేసి అలాగే ఉంచండి అన్నారని గంపలకి ఎంత భద్రత చూపించారో చూడండి. మిగిలినటువంటి మొక్కలకు కూడా గంపలకెత్తి దాన్ని భద్రపరచమని చెప్పారంటే మనం ఇంకెంత భద్రంగా ఉండాలి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలండి. నీటికి పొదుపు కావాలి, అన్నం మెతుకుకి పొదుపు కావాలి. ఎంత పడేస్తున్నామో, ఎంత ఉపయోగించేస్తున్నామో నీటిని మనం. నేను నా మటుకు నేను నాకు తెలియకముందు నీళ్ళు అలాగే వాడేసేదాన్ని అండి. ఎలా వాడేదాన్ని? మనకి నీళ్ళు తక్కువ, రాయలసీమ వాళ్ళకి అలా కాదు కదా, ఓ పుష్కలంగా నీళ్ళు. రాత్రి పట్టిన నీళ్ళే పొద్దున్నే ఏం చేశాను, పాసి నీళ్ళని పారబోసేసి మళ్ళీ పట్టుకుని పెట్టుకునేదాన్ని. ఇది తెలియదు నాకు, నీటికి కూడా లెక్క ఉంటుందని తెలియదు నాకు. అయ్యో బాబోయ్ అనుకుని ఏటి రాత్రి నీళ్ళు బిందె నిండా ఉన్న నీళ్ళు పొద్దునకి పాసి నీళ్ళు అనుకుని వాళ్ళకి పోసేసేదాన్ని, లేకపోతే కళ్ళాపలకు దేనికి ఉపయోగించేసేదాన్ని, ఉంచేదాన్ని కాదు. పొద్దున్న ఫ్రెష్గా పట్టుకోవాలి. ఎంత నేను గుంటూరులో మా తమ్ముడోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది నాకు నీటి విలువ. వాళ్ళకి రెండు మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వస్తాయి నీళ్ళ పంపులు, నీళ్ళ ట్యాంకులు, పెద్ద పెద్ద గాబులు ఉంటాయండి. రాతి గాబు, రాతి బాణలు అన్నారు వేసవి కాలంలో, అలాంటి రాతి బాణలు ఉంటాయండి. రెండు మూడు రాతి బాణలు ఉంటాయండి, పెద్ద పెద్ద బిందెలు ఉంటాయండి. వచ్చినప్పుడు అన్నీ ఫుల్గా పట్టేసుకుని మూత వేసుకుని ఉంచుకోవాలి, స్నానాలకి, బట్టలకి, తాగడానికి అన్నీ అయ్యి. మళ్ళీ ఆ ట్యాంకర్ వచ్చే వరకు కూడా ఆ నీళ్ళే. మరి పాసి నీళ్ళు అనుకుంటే వాళ్ళు ఎలా బతుకుతారు? ఒకసారి చెప్ప ఆలోచన చేద్దామండి. అవి పాసి నీళ్ళు అనుకుని పరపోషడానికి ఉన్నదండి వాళ్ళకండి. మనమంటే జ డెల్టా భూమిలో ఉన్నాం కాబట్టి నీరు పుష్కలంగా మనకు దొరుకుతుంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు మనం వాడుకుంటున్నాము. అందుకని నీటికి పొదుపు, అన్నం మెతికి పొదుపు, ఒక్క బియ్యం గింజ కూడా దేవుని ద్వారా వస్తున్నాయి కనుక ఆ బియ్యం గింజ కూడా లెక్క చెప్పాలంటే అండి ఎంత పొదుపు నేర్పించారో చూడండి. అది దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాటలు అన్నమాట అండి. ఇలాంటివన్నీ కూడా పాటించగలిగితే మన జీవితం ఏ క్లాస్గా ఉంటుంది అన్నమాట అండి. పాటించగలగాలి. ఎంతంత పాడేసుకుంటాము అన్నాలు. మరి పొదుపు చేసిన బిడ్డలు ఉన్నారు కొంతమంది, పొదుపు తెలియదండి వీళ్ళకి, ఎంత సరిపోతుందని తెలియదండి. అవన్నీ కూడా వీళ్ళని చూసి ఇలాగా అనుకుంటున్నాను అనమాట అండి, ఇలాగా ఇంత పొదుపా అని ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంకా అర్థమైనా ఏమీ లేదు, అయిపోయింది, టైం అంతా అయిపోయింది. అప్పుడు నేను చేతబట్టినటువంటి పరిస్థితులు అనమాట. నాకు ఎవరో ఒకళ్ళు ఉండి సహాయం చేసేవారు, వంట చేయడానికైనా పెట్టడానికైనా. నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేయడం అంతే. అన్నంలో కూర పడే వరకు కూడా ఏం కూర తెలియదు. అలాంటి జీవితం జీవించాను. అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఆ వంట పని మాత్రం అత్తగారు కానీ లేకపోతే ఎవరో ఒకరు నాకు చేసి పెట్టేవారు అనమాట. అంచేత మరి ఆ పొదుపు ఏంటో నాకు తెలియదు. వాళ్ళే వండేరు, వండేవారు, వాళ్ళే పెట్టేవారు, వాళ్ళే చేసేవారు. ఆ ఏమి లేదో ఆయన చెప్పుకునేవాడు, జోనాథన్ గారు చెప్పుకునేవాడు వాళ్ళ అమ్మకే.
వాళ్ళమ్మ ఆయన చెప్తే ఆయన తెచ్చి పాడేసేవారు, ఆవిడ వండి పాడేసేవారు. అంచేత నాకు ఆ విషయాలన్నీ కూడా పూర్తిగా తెలియక అప్పుడు నేను ఇలాంటి ఇవన్నీ విని ఓహో ఇలాంటి పొదుపు అవసరం అన్నమాట. ఇప్పుడు ఏముంది, ఏమి లేదు. ఏముంది కనుక పొదుపు చేయాల్సినటువంటి పనులన్నీ అయిపోయాయి, దాయవలసిన పనులన్నీ అయిపోయాయి. ఇంకెవరన్నా పెడితే కూర్చొని తినటమే తప్ప ఇంకా పొదుపు చేసుకునేటువంటి విషయాలు ఏమీ లేవు ఇంకా. అందుకే సమయం ఉండగానే దీపాన్ని ఏం చేయాలన్నారండి, వెలుగుండగానే దీపాన్ని చక్కబెట్టుకోవాలని చక్కబెట్టుకోవాలి చక్కబెట్టుకోవాలన్నమాట. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పుడు కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఉండాలి. నీతి ఉంటే చాలండి. నీతిగా నువ్వు జీవించాలనుకున్నప్పుడు సమస్తం సమకూర్తి జరుగుతాయండి. ఏదో ఒక లోటు ఉండి ఈ అబద్ధాన్ని ఎలా కప్పెడదామనుకుంటే ఇంకో పది అబద్ధాలు వచ్చేస్తాయండి. మళ్ళీ దాన్ని కప్పెట్టాలంటే ఇంకో వంద వచ్చేస్తాయండి. నీతిగా నువ్వు జీవించాలనుకున్నప్పుడు తప్పనిసరిగా నీకు ఏమొస్తుందో తెలుసా? దేవుని యొక్క సహాయము. ఎందుకంటే ఆయన నీతిమంతుడు. నీతిగా జీవించాలని ప్రయత్నం చేసేటప్పుడు నీకు నీతిమంతుడు యెహోవా దేవుడు, నీతిమంతుడు యేసయ్య నీకు తోడై ఉంటాడు. కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగినటువంటి వారమే. ఈ ఆఖరి రోజుల్లో ఇంక ఇదే మనం తీసుకోవాల్సిన గొప్ప నీతి ఆయుధము. తర్వాత అమ్మా రెండో కొరింథీ పది నాలుగు ఒకసారి చదివి ముగించుకుందాం.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని యుద్ధోపకరణములు
ఏటి మన యొక్క ఏటం యుద్ధోపకరణములు అంటే యుద్ధానికి సంబంధించిన ఈ యొక్క వస్తువులు ఈ శరీర సంబంధమైనవి కావు.
గాని
అంటే డాలు, ఖడ్గము, కత్తి, కొడవలి, చాకు, బాకు ఇలాంటివి ఏమీ లేవు మనకి. ఈ శరీర సంబంధమైన అక్కర్లేదు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములు ఏమన్నారమ్మా? దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవి అయి ఉన్నవి.
దుర్గములను బలము కలవైనవి ఉన్నవి.
ఏంటంటే దుర్గములను. ఇప్పుడు ఏంటి యెరికో కోట కూడా కూలగొట్టలేదండి. కత్తులు ఇచ్చుకున్నారా, కరాటాలు ఇచ్చుకున్నారా, ఏమి ఇచ్చుకున్నారు? స్తుతి ఆయుధము, స్తుతి ఆయుధముతోటి, ప్రార్థనాయుధంతో, ఇవే మన దగ్గర ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆయుధములు. తర్వాత అమ్మా అయిపోయినాయి. కనుక ఇలాంటివి చాలా ఉన్నాయండి, మనకే టైం ఉండదు అంతే. చాలా టైం తీసుకున్నాము. ఇప్పుడు మనం చేయవలసినటువంటి పని మనమేమై ఉన్నాము ఒకసారి చెప్పండి. మీకు దేవుడు ఏమి ఇచ్చాడు? ఖడ్గదారులము, యుద్ధ వీరులము, ఇది రెండు చాలు. మన చేతిలో ఏముండాలి? వాక్యమనే ఖడ్గము, ప్రార్థననే ఖడ్గము, స్తుతి అనే ఖడ్గము, విశ్వాసమనే ఖడ్గము, ఇన్ని రకాల ఖడ్గాలు కుడి ఎడమ కుడి ఎడమ కూడా చెలిపోయవలసినటువంటి వారమై ఉన్నాం.
శత్రువు చేసే ప్రతి పన్నాగాన్ని కూడా మనము హతమార్చవలసినటువంటి వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇది ఏంటిది? సొలొమోను పల్లకి. ఎవరిదండి ఇది? సొలొమోను సమాధానకర్తకు ఇవ్వవలసినటువంటి పల్లకి. పల్లకి అంటే ఏంటో చెప్పాను, మంచమని చెప్పాను. మంచమే ఏంటయ్యున్నది? సంఘమై ఉన్నది. మళ్ళా సన్నిధి మన హృదయము. ఆ పల్లకి ఏంటో కాదు, సంఘము మన హృదయము, సన్నిధి గది, ఇవి పల్లకీలయ్యున్నవి. ఈ పల్లకీని మోసేవారెవరు? సేవకులు, సేవకులు అంటారు. ఈ పల్లకిని మోసేవారు ఎవరండి? అవునా కదా? సంఘం స్థాపించాలంటే సేవకులు ఉండాలా అక్కర్లేదా? దేవునికి మంచం వేస్తున్నావు అన్నమాట నువ్వు అక్కడ సంఘం స్థాపించావంటే. దేవునికి అక్కడ పరుపుని ఏర్పాటు చేస్తున్నావు. ప్రభువా ఇదిగో సంఘము, వచ్చి పడుకోనాయన, విశ్రాంతి తీసుకో. ఎంతసేపు నువ్వు విశ్రాంతి తీసుకుంటావు? విశ్రాంతిని ఇవ్వాలంట మనం. ఆయనే మనకి విశ్రాంతి ఇస్తాడు. ఆయనకి మనం ఏం చేయాలంటే విశ్రాంతిని ఇచ్చేటటువంటి వారముగా ఏం చేస్తామన్నమాట అండి. ఇప్పుడు కాసేపు ఏమి ఇచ్చాము? ఇప్పుడు ఆయనకి మనము విశ్రాంతి తీసుకునేటటువంటి ఒక పల్లకినిచ్చామన్నమాట, ఒక పరుపునిచ్చామన్నమాట. కనుక ఈ ఎంతసేపును ఈ ప్రార్థన మొదలుపెట్టింది మొదలుకొని ముగింపు అయ్యే వరకు కూడా ఆయన ఇక్కడే ఉన్నారు, పవళించి ఉన్నారు, విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అదే నువ్వు చేసేటటువంటి పని. నువ్వు చాపేయి, నువ్వు కుర్చీ అయ్యి, వస్త్రమై ఆయన వస్తారు, ఆయన విశ్రాంతి తీసుకుంటారు. ఎంత గొప్ప సంగతి అండి. విశ్రాంతి తీసుకునేటటువంటి విషయాన్ని నువ్వు చేస్తున్నావు, నేను చేస్తున్నాను. పరివారము అరవై మంది పరివారం అంటే సంపూర్ణమైనటువంటి పరివారం అయి ఉన్నాము. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి నీవు ఏ విధముగా ఉన్నావు? మరి పరుపేసేదానిలాగా ఉన్నావా, లేదా ఆయన కూర్చు నిలబెట్టేదానిగా ఉన్నావా, ఆయన పడుకోబెట్టేదానిలాగా ఉన్నావా, ఆయనకు విశ్రాంతిని ఇచ్చేదానిలాగా ఉన్నావా? మనము ఎప్పుడూ కూడా సన్నిధి చేసుకోవడానికి ఎప్పుడైతే వెళ్ళామో ఆయన మనము విశ్రాంతి తీసుకోవడానికి తీసుకు ఆయన వచ్చేస్తారు. ఆయన నీ దగ్గరకు వచ్చేస్తారు. విశ్రాంతి, ఆయన విశ్రాంతి తీసుకుంటారండి. ఆయనకి విశ్రాంతి ఎందుకండి అసలు? ప్రపంచమంతటా తిరుగుతాడు ఆయన, ఆయన నేత్రం తిరుగుతూ ఉంటుంది. ఆయనకి విశ్రాంతి ఏంటి కావాలి? నువ్వు ఇవ్వాలి, నేను ఇవ్వాలి ఆ విశ్రాంతిని. ప్రభువా సమస్తం తిరుగుతూ ఉన్నావు తండ్రి, నా దగ్గరకు వచ్చి కూర్చోనైనా, నా దగ్గరకు వచ్చి కూర్చోనైనా, ప్రార్థన ఆలకించునైనా. ఆయన ఉత్తినే ఉంచం మనము, ఆయన్ని ఉత్తినే ఉంచమండి. ఆయన పడుకోబెట్టుకున్నామంటే అర్థం ఏంటి? మన విషయాలన్నీ ఆయనతో చెప్తూ ఉంటాం, ఆయన వింటూ ఉంటారు. సమయం వచ్చినప్పుడు పరిశీలన చేస్తాడు ఆయన, నెరవేర్పులు ఇస్తాడు ఆయన. అదనమాట. ద్రాక్షారామం వెళ్ళేదాన్ని, ఇక్కడ ప్రిపేర్ అయ్యేదాన్ని, వాక్యం బస్సులో జ్ఞాపకం చేసుకునేదాన్ని. మళ్ళీ బస్సు దిగాక ప్రార్థన స్థలం వరకు కూడా ఒక అర కిలోమీటర్ ఉంటుంది, నడిచి వెళ్ళాలి. సంచి భుజాన్ని వేసుకుని ఈ బస్సులో నేను ఏ ప్రిపేర్ అయ్యానో పాయింట్స్ అన్నీ కూడా జ్ఞాపకం చేసుకునేదాన్ని. అక్కడ వాళ్ళ కాళ్ళకి నీళ్ళు ఇచ్చేవారు, కూర్చుని ఉండేవారు. సంఘం గది నిండిపోయేది, హాల్ నిండిపోయేది, ఇల్లే అక్కడ ప్రార్థన నిండిపోయేది. కాళ్ళకి నీళ్ళు ఇచ్చేవారు. కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాక ఈ ప్రిపేర్ అయిందంతా కూడా ఉష్కాకి ఏమైపోయిందో తెలియదు. వాక్యానికి నిలబడేదాన్ని ఆరాధన చేసేసి. వాక్యాన్ని నిలబడిన తర్వాత వాక్యం వేరే వేరే వచ్చింది, వేరే వేరే వచ్చింది. నేను ప్రిపేర్ అయిన పాయింట్ ఒకటి ఉండేది కదా అక్కడ. అర్థమైందా మీకు? దేవుని చిత్తం ఏంటంటే ప్రసంగం అయిపోయిన తర్వాత, బాబోయ్ రాత్రి నాకు ఇదే బాధ అండి బాబు, ఇప్పుడు మీ మాటను బట్టి నాకు తీరిపోయిందండి, నా సమస్య ఇదేనండి, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు తీరిపోయిందండి. ఏంటి సంఘస్థులందరూ కూడా ఏమనేవారు అనమాట, తీరిపోయిందంట వాళ్ళకి. అందుకే నేను ప్రిపేర్ అయినటువంటి విషయాలు ఎందుకు వచ్చాయి కాదు, అక్కడ వాళ్ళకి అవసరం, దేవుడు అందించేవాడు. వీళ్ళ హృదయానికి ఇది అవసరమమ్మా, నువ్వు ఇది చెప్పు, ఈ వచనం చెప్పు, ఈ కొటేషన్ చెప్పని, ఈ చరణం పాడని ఆయనే చెప్పించుకునేవాడు అనమాట. అది అవసరం. ఇంకెప్పుడు అన్నం పెట్టేవారు వాళ్ళు, కూర్చోబెట్టేవారు. విశ్రాంతి అంటే చెప్తున్నాను. ఇంకా చెవుల నిండా దర్శనాలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని, కళలు వచ్చాయని, ఇంక ఇవన్నీ కూడా నేను అన్నం తింటున్నానో అవి తింటున్నానో తెలియదు. తింటానే ఉండేదాన్ని, వింటానే ఉండేదాన్ని. ఒక్కొక్క విషయం అయితే కనుక కన్నీరు అన్నం మీదకి అలా కరిగిపోతూ ఉండేది. ఏంటి ఈ అనుభవం ఏంటి అసలు, ఈ అనుభవం ఏంటండి చెప్పండి ఒకసారి. అదనమాట అండి విశ్రాంతి తీసుకోవడం అంటే. అన్నం పెట్టారు, తినాలి నేను. ఇప్పుడు చుట్టూ చేరేవారు, ఒకలేంటి ఇద్దరేంటి, తినమనేవారు, వేసేవారు, ఈ పదార్థం ఆ పదార్థం ఒక్కటి కాదు అన్నీ వేసేవారు. అంతకు మించి సమస్యలు వేసేసేవారు, అంతకు మించి కలలు వేసేసేవారు, అంతకు మించి వాళ్ళ సమస్యలు వేసేసేవారు. అప్పుడు అలాగ ప్రభువా నీకు స్తుతులు నాయన, తింటున్నాను తండ్రి, వింటున్నాను తండ్రి, దీనికి ఏంటో నాకు తెలియదు నాయన, దీనికి ఎవరికేం చెప్పాలో నాకు తెలియదు, ఎవరికేం చెప్పాలో నువ్వే ఉన్నావు నువ్వే ఉన్నావని అలాగన్నీ ఆకలింపు చేసుకుని అలా తినేసి వాళ్ళకి ప్రార్థన చేసేసి వచ్చేసేదాన్ని. మరలా నన్ను వాళ్ళ పాపం సాగనంపేవారు బస్సు దాకాను. బస్సు ఎక్కాక వచ్చేసేదాన్ని, మళ్ళీ రామచంద్రపురంలో దిగేదాన్ని, మళ్ళీ అక్కడ చెప్పుకునేదాన్ని, మళ్ళీ అక్కడి నుంచి రావులపాలెం వచ్చేదాన్ని. ఆ రాత్రి తొమ్మిది అయ్యేది ఇంటికి వచ్చేసరికి, రావులపాలెం ఇంటికి వచ్చి చేరేసరికి. అది వర్షం అవనివ్వండి, వేసవకాలం అవనండి, ఇంకేమవనివ్వండి. కనుక ఏంటంటే విశ్రాంతిని గురించి చెప్తున్నాను అనమాట అండి. ఆయన మన దగ్గరకు వచ్చి విశ్రాంతి తీసుకుంటాడు. మనం ఏం చేస్తున్నామంటే మన సమస్యలన్నీ కూడా ఆయనకి ఏకరువు పెట్టుకుంటున్నాం. మనం మనం పెట్టుకోవాలి. అందుకే ఆయన వచ్చారు. ఆయనకి విశ్రాంతి ఏంటండి? ఆయనకి విశ్రాంతి కావాలా? నీతో మాట్లాడటమే విశ్రాంతి, నీ బాధలు వింటమే ఆయనకి విశ్రాంతి. కనుక అవన్నీ కూడా ఆయనకి అప్పచెప్పి ఆయనలో పోసేసి మనము ఏమీ లేని వారముగా. అందుకే ఏమన్నారండి, మీ పనుల భారము నా మీద పెట్టండి అన్న. ప్రయాసపడి భారం మోసుకుని వారులారా, మీరు నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఎంత గొప్ప దేవుడు అండి, అంత గొప్ప దేవుడు. రూపాయలు ఎట్టరండి, కొబ్బరికాయలు ఎట్టరండి, ఆ మామిడిపళ్ళు ఎట్టరండి అని చెప్పాడా? చెప్పలేదే. రండి తేలికగా అడగండి, తేలికగా, అన్నీ తేలికే. అడగడమో తేలికే, తట్టడమో తేలికే, ఏమండి వెతకడమో తేలికే. అలా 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 వెతికేస్తే చాలంటండి. అంతేనా? ఏమో తేలికగా ఉంటుందో కష్టంగా ఉంటుందో మీరే చూసుకోండి. ఇంకా దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమె. ఏ మాటలు అయిపోయింది. ఏముండాలి మీ చేతిలో? ఖడ్గదారులు పట్టుకోండి, కత్తి పట్టుకోండి, అందరూ పట్టుకోండి. యుద్ధ వీరుల ముందు కాదు, ఖడ్గదారులు యుద్ధ వీరులు. ఖడ్గం చేతిలో ఉంటేనే యుద్ధం చేయడానికి వీరత్వం వస్తుంది మనకి. వీరులు శూరులమై ఉన్నాము. అట్టి శూరత్వం వీరత్వం కలిగి దేవుని యొక్క సన్నిధిలో ముందుకు సాగిపోతే అనేక మందిని ఈ యొక్క దేవుని యొక్క సంఘానికి సభ్యులుగా చేర్చేటటువంటి గొప్ప అవకాశం దేవుడు మనకందరికి ఇచ్చి నడిపించును కాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులు మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభు. వాక్యంలో ఉన్నటువంటి వర్తమానం, దైవజనులు దేవదాసయ్య గారు ఇచ్చినటువంటి వర్తమానం మేము అందుకున్నాము. అందుకున్నది ప్రభు విన్నాము. వినినటువంటి వాక్యం మా అంతరంగంలో ముద్రించి ఆ చొప్పున జీవించు కృప దయచేసి అనేక మందిని నీ యొక్క సంఘములోనికి ఆహ్వానించే వారముగా ఉండుటకు పల్లకి సొలొమోను పల్లకి అన్నారు తండ్రి. ఇదే సొలొమోను పల్లకి తండ్రి, సమాధాన పల్లకి తండ్రి. నాయన నీకు వందనాలు. శాంతి సమాధానంతో కూడినటువంటి ఈ యొక్క పల్లకిని మీకు వేసి ఉన్నాం తండ్రి. వందనాలు. విశ్రాంతి తీసుకొని మాకు ఇవ్వవలసిన దీవులను అందించి మీరు మహిమ పొందమని ఏ సతిపరుసునామని అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణా తండ్రి.